అందరికీ నమస్కారం. Welcome to my channel Nishitha Reddy 6104. పండగ అయినా సాయంత్రం టైంలో, టీ టైంలో కరకరలాడే కారం పూస తింటేనే ఆ మజానే వేరు కదండి. కరకరలాడే కారం పూస మన ఇంట్లోనే ఈజీగా అండ్ టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో, స్వీట్ షాప్ లాగే దొరికే ఇలాంటి కరకరలాడే కారం పూస మన ఇంట్లోనే చేద్దాం, చూపిస్తానండి. వచ్చేయండి ఫ్రెండ్స్.
ముందుగా ఒక బౌల్లోకి 2 కప్స్ శనగపిండిని మరియు 1 కప్పు బియ్యం పిండిని ఇలా జల్లించుకొని రెండు తీసుకోండి. అందులోకి కొంచెం 1/4 సాల్ట్ వేసుకోండి. తర్వాత 1/4 పసుపు వేసుకోండి. ఇలా వామును కొంచెం మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఎందుకంటే గొట్టం బిళ్ళను చిన్న హోల్స్ ఉంటాయి కాబట్టి మనం మిక్సీ పట్టుకొని వేసుకుంటే ఈజీగా ఉంటుంది. అలాగే 2 టేబుల్ స్పూన్ బటర్ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. మీకు కారం సరిపోయేంత వేసుకోండి. వేసుకొని పిండిని గుల్లగా రావడం కోసం గోరువెచ్చని నీళ్ళు తీసుకొని కొద్ది కొద్దిగా బాగా కలుపుకోవాలి. నేను చూపించిన కన్సిస్టెన్సీలో రావాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు నేను చూపించిన కన్సిస్టెన్సీలో ఇలా స్మూత్గా రావాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని సరిపోయే ఆయిల్ వేసి మరిగించాలి. ఇప్పుడు సన్నని హోల్స్ బిళ్ళను తీసుకొని జంతికలు గొట్టానికి సెట్ చేసుకోవాలి మనం. ఇప్పుడు కొంచెం ఆయిల్ గొట్టానికి వేసి స్ప్రెడ్ చేయండి. పిండిని జంతికలు గొట్టానికి అంటుకోకుండా ఈజీగా వస్తుంది. ఇప్పుడు కలిపి పెట్టుకొని ముద్దని ఇందులోకి తీసుకొని బాగా కాగుతున్న నూనెలోకి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి నేను చూపించిన విధానంగా ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. నురుగులు తగ్గాక మంచిగా గోల్డెన్ కలర్లోకి రావాలి. రెండు సైడ్లు బాగా వేయించిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడండి, మళ్ళీ ఇంకొకసారి మిగిలిన పిండిని కూడా ఇలానే వేసుకోండి. జంతికల్ని రౌండ్ షేప్లో వచ్చిన తర్వాత, గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయండి. అంతే, ఎంతో రుచికరమైన కారం పూస రెడీ. వీటిని చల్లారి అయ్యాక బాక్స్లోకి స్టోర్ చేసుకుంటూ ఒక 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఇది స్నాక్స్ టైమ్స్లో తినచ్చు, లేదంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చి పిల్లల నుండి పెద్దల వరకు అందరికి కూడా బాగా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వంటల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ మీకు వస్తుంది. Please, thank you for watching.